ఆయన తెలుగు బోధించే ప్రభుత్వ ఉపాధ్యాయుడు. అయితేనేం చరిత్రను భావితరాలకు అందించాలనే తపన మెండుగా ఉంది. దివ్యాంగుడైనప్పటికీ చిన్నతనం నుంచే పురాతన నాణేలు, కరెన్సీని సేకరించేవారు. అది క్రమేపీ అభిరుచిగా మారటం వల్ల 247 దేశాల పురాతన నాణేలు, కరెన్సీని సేకరించారు. పేదరికంలో పుట్టినప్పటికీ దేశంలో ఎక్కడ పురాతన నాణేల వేలం జరిగినా కొనుగోలు చేసేవారు. చదువును కొనసాగిస్తూనే నాణేల సేకరణ చేస్తూ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉద్యోగం సాధించారు. తాను పొందిన జ్ఞానాన్ని విద్యార్థులకు నేర్పుతూ ఆదర్శంగా నిలుస్తున్న నాగభూషణంపై ETV ప్రత్యేక కథనం.
మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు నాగభూషణం. అనంతపురం జిల్లా ఉరవకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు. తాను బోధించేది తెలుగు భాష అయినప్పటికీ విద్యార్థులకు ప్రాచీన చరిత్ర, సంస్కృతి గురించి తెలియచెప్పడం తన బాధ్యతగా భావించారు. నాగభూషణం గ్రామం పెన్నా అహోబిలం పురాతన ఆలయానికి సమీపంలో పెన్నా నది ఒడ్డున ఉండటంతో బాల్యం ఇసుకలో ఆటలతోనే సాగింది. వర్షాకాలంలో పెన్నా నది ప్రవాహంలో పురాతన రాగి నాణేలు కొట్టుకొచ్చేవి. నాగభూషణం ఏటా అవి దొరికినా దొరక్కపోయినా ఇసుకలో అన్వేషించేవారు. ఇలా చిన్నతనంలో మొదలైన పురాతన నాణేల సేకరణ ఆయనకు అభిరుచిగా మారిపోయింది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా చిరుతిళ్లు కొనుక్కోవడానికి తల్లి ఇచ్చే 10 పైసలు, పావలా నాణేలను జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం అలవాటుగా మార్చుకున్నారు. ఇలా ఆయన పురాతన నాణేలు, కరెన్సీ సేకరణకర్తగా మారిపోయారు.
వర్షాలు వచ్చినప్పుడు అక్కడక్కడ ఈ వర్షపు కోతల వలన బయటికి తేలుతుండేవి. అవి సేకరించి ఆ తర్వాత దాటి యొక్క ప్రాముఖ్యత తెలిసి ఇంక అప్పటి నుంచి పూర్తిగా కాయిన్ సేకరణలో నిమగ్నమైనాను సార్. దేవాలయం కదా సార్, అది ప్రముఖ దేవాలయం కదా. అక్కడ భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు పూర్వకాలంలో అక్కడ దేవునికి వేసిండేటివో మరి అక్కడ దాచిండేటివో తెలియదు సార్. చిన్న చిన్నగా 1, 2 అట్లా వర్షపు కోతలకు గురై ఎక్కడన్నా అక్కడక్కడ తేలేటివి సార్.
నాగభూషణం వద్ద ప్రపంచంలోనే అతి పురాతన మగధ సామ్రాజ్యంలో లావాదేవీలు నిర్వహించిన చిన్న నాణెముంది. టిప్పు సుల్తాన్ కాలంలో చలామణిలో ఉన్న బంగారు నాణెంతో పాటు ఈస్ట్ ఇండియా పాలన నాటి వెండి నాణేలు ఉన్నాయి. తన 5వ ఏట ప్రారంభమైన ఈ ప్రయాణం ఇప్పుడు 247 దేశాలకు చెందిన నాణేలు, కరెన్సీ సేకరించే వరకు వెళ్ళింది. దేశంలో ఎక్కడ పురాతన నాణేలు, కరెన్సీ ఎగ్జిబిషన్, అమ్మకాలు జరిగినా వెళ్లి వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. భారతీయ రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన అన్ని సిరీస్ నాణేలు, ప్రింట్ సరిగా లేని కరెన్సీని కొనుగోలు చేస్తున్నారు. తన వద్ద ఉన్న పురాతన నాణేలు, కరెన్సీని విద్యార్థుల కోసం అనేకసార్లు పాఠశాలల్లో ప్రదర్శనగా ఉంచారు.
సార్, నా సేకరణలో క్రీస్తుపూర్వం మగధ సామ్రాజ్యం దగ్గర నుంచి ఇప్పుడు ఆజాదీ కా అమృత మహోత్సవ్ సందర్భంగా రిలీజ్ అయిన మొత్తం కాయిన్స్ ఉన్నాయి సార్. సార్, బంగారు నాణ్యాల్లో నా దగ్గర ఒకే ఒక్క కాయిన్ ఉంది సార్. అది టిప్పు సుల్తాన్ కాలం నాటిది. మౌర్యుల కాలంలో ఎటు ఉన్నాయి, చోళులు, పాండ్యులు, బీజాపూర్ సుల్తాన్లు, మొఘలాయులు వీళ్ళందరివి ఉన్నాయి సార్.
దివ్యాంగుడైనప్పటికీ భావితరాలకు చరిత్ర, సంస్కృతిని తెలియజెప్పడానికి నాగభూషణం ఎప్పుడూ తపన పడుతూ ఉంటారని సహోద్యోగులు చెబుతున్నారు.
జ్ఞానాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో, అంటే పాత తరానికి కొత్త తరానికి ఒక అనుసంధానకర్తగా ఇక్కడ ఇతను వ్యవహరించడం జరిగింది సార్. అతనికి ఇంకా ఇంకా తెలియని కాయిన్స్ ఏమైనా వచ్చినా అవి నేను కూడా కొన్ని కాయిన్స్ ఏమైనా సలహా ఉన్నప్పుడు అడుగుతూ ఉంటాను, ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి.
యాక్చువల్గా అంటే వీళ్ళు చాలా పేదరిక కుటుంబం. వాళ్ళ ఇల్లు ఇతను మాత్రమే చదివాడు. ఏందయ్యా నువ్వు ఎప్పుడు కూడా దాన్ని ఏం చేస్తావు, సేకరించి ఏం చేసేవాడు ఏం కదా అని చెప్పేసి విమర్శించేవాడిని. అవి చూసిన తర్వాత ఓహో పాపం ఇతను వెనక చాలా శ్రమ ఉంది, భావితరాలకు వచ్చే భావితరాలకు మన చరిత్రను తెలిసే విధంగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు ఆవాహన చేసుకొని అతన్ని కృషిని అభినందించడం జరిగింది.
నాణేల సేకరణలో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మెండుగా ఉందని నాగభూషణం తెలిపారు. తన వద్ద పెద్ద సంఖ్యలో పురాతన నాణేలు ఉన్నప్పటికీ వాటి విలువను లెక్కించలేనని, అవన్నీ అమూల్యమైనవని చెబుతున్నారు.